పదవీ విరమణ పొంది పద్దెనిమిది నెలలు గడిచినా తనకు రావాల్సిన బకాయిలు ఇప్పటికీ విడుదల కాలేదని రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు భిక్షమయ్య ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తమకు రావాల్సిన బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. శనివారం నల్గొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ పొందిన ఉద్యోగుల బకాయిలు ఇప్పటికీ విడుదల కాలేదని అన్నారు. అందాల పోటీల కోసం ఎగబడి నిధులు కేటాయించారని, విద్యార్థుల భవిష్యత్తు కోసం పాఠాలు చెప్పిన తమకే ఈ వయసులో ముప్పు తిప్పలు పెట్టడం భావ్యమా అని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. G P F, T S G, H I S, G I S, leave encashment, gratuity, commutation, P R C arrears ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పదవీ విరమణ వయస్సు పెంపు నిర్ణయం అమలు ఎప్పుడని ప్రశ్నించారు. గ్రాట్యుటీ బకాయిలు ఎప్పుడు వస్తాయో అర్థం కావడం లేదన్నారు. తమపై ప్రభుత్వ నిర్లక్ష్యం తగదన్నారు. సమస్యల పరిష్కారం కోసం దీక్షా కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించడం జరిగిందని, తమ హక్కులు తిరిగి ఇచ్చే వరకు పోరాటం ఆగదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వంతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు భిక్షమయ్య, ప్రధాన కార్యదర్శి స్వామి, కన్వీనర్ శ్రీరాములు, హమ్మద్ అలీఖాన్, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాకున్నటువంటి ఆవేదన, బాధ, మేము ప్రభుత్వంలో భాగంగా ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ప్రభుత్వానికి సేవ చేసి మేము రిటైర్డ్ అయితే కనీసం రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను ఈ ప్రభుత్వము పట్టించుకోకుండా ఇబ్బంది పెడుతూ మాకు రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయకుండా మరి ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుందని చెప్పి మేము ఈ పత్రికాముఖంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి నిజంగా ఈనాడు ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా ఆవేదనతోటి మరి బాధతోటి ఉద్యోగం రిటైర్మెంట్ అయితే నిజంగా పిల్లలు పెళ్ళిళ్ళకు ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అమ్మాయి పెళ్లి చేయాలని, ఏదో ఏదో కార్యక్రమం చేసుకోవాలని, చిన్నపాటి ఇల్లు కట్టుకుంటే ఈఎంఐ కట్టుకోవాలని ఈ ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి మేము ఇవాళ మరి ప్రభుత్వము మొండి వైఖరితో ఉండి మాకు రావాల్సినటువంటి బకాయిలు విడుదల చేయకుండా మరి మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మరి ఏమనాలో మరి మరి పత్రికా ముఖం మేము ఖండిస్తూ ఉన్నాం. మేము దాచుకున్నటువంటి డబ్బులు జీపీఎఫ్లో మరి ప్రతి ఉద్యోగి ఉద్యోగంలో ఉన్ననాడు పది నుంచి పదిహేను వేలు, పదివేలు, ఐదు వేలు ఇట్లా జీపీఎఫ్లో కట్ చేసి జమ చేసుకున్న పైసలను ఇవాళ ప్రభుత్వము కాజేసి మరి ఏం చేశారో మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మా డబ్బులను, మాకు రావాల్సినటువంటి బకాయిలను మరి ఇమీడియట్గా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఆలోచన చేసి మాకు రావాల్సిన బకాయిలను విడుదల చేస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని ఎడల అంచెలంచెలుగా ప్రతి జిల్లాలో మరి కలెక్టరేట్ల ముందర మరి పికెటింగ్లు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మమేకమయ్యి మరి చలో హైదరాబాద్ కార్యక్రమం, ఇందిరా పార్క్ వరకు కార్యక్రమాలు తీసుకోబోతాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మరి భ్రష్టు పట్టించే ఆలోచనలో మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పి మరి ప్రభుత్వాన్ని మేము విచారిస్తూ ఉన్నాం.
మా సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరుస్తాను. మేము నెల నెల చూసుకున్న పోయిన దాదాపు రెండు సంవత్సరాలు కావాల్సి వస్తుంది. మన ప్రభుత్వం ఏర్పడి, ప్రజాపాలన ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా మా బాధలు ఒక్క క్షణం కూడా ఆలోచిస్తలేదని చెప్పి మేము చాలా బాధపడుతున్నాం. మా కుటుంబ సభ్యులైతేంది, మా సభ్యులు అందరం కూడా ఎంతో బాధకు తట్టుకోలేక మేము ఈ స్థాయికి దిగజారి మేము అన్నిటి అందరికీ చేస్తున్నాం. అంచెలంచెలుగా రేపు సోమవారం నాడు ఇరవై ఏడు తారీఖు నాడు కలెక్టరేట్ కలెక్టరేట్ల ముందు, జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. దాన్ని పెద్ద ఎత్తున చేస్తాం. అది కాకుండా ఇంకో అంచెలంచెలుగా మేము చేసుకుంటూ ప్రభుత్వానికి, నిద్రపోయిన ప్రభుత్వాన్ని మేము నిద్రలేపి మా యొక్క సమస్యను సాల్వ్ చేసుకునేటట్టు చేస్తామని చెప్పి సెలవు తీసుకున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ తర్వాత రిటైర్ అయిన వాళ్ళ బకాయిలను గురించి రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము నమ్మామండి ఈ ప్రభుత్వాన్ని, మేము నమ్మి ఓటేసినాం. మా మేనిఫెస్టోలో ఉద్యోగుల గురించి పెట్టిండు, మేము నమ్మినాం. నమ్మినందుకు రిటైర్ అయినాక రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడ్డది. ఈ ప్రభుత్వం నిరంకుశంగా ఈ ఉద్యోగుల మీద వ్యవహరిస్తుందని తెలియజేస్తున్నాను. మాకు రావాల్సిన పైసలు మేము అడుగుతున్నాం, మీ దయా మీ దాక్షిణ్యం వద్దు. మాకు రావాల్సిన పైసలు తక్షణమే ముఖ్యమంత్రి కానివ్వండి, ఇందులో మంత్రివర్గులు కానివ్వండి, మా నల్లగొండ జిల్లా మంత్రి కానివ్వండి, స్పష్టమైన ప్రకటన చేసి మాకు ఇస్తావా ఇయ్యవా?
మార్చి నుండి ఐదు వందల కోట్ల చొప్పున ఇస్తామని చెప్పారు. ఐదు వందల కోట్లు ఎక్కడ పోయినా తెలియదు. తర్వాత జూలై నుంచి ఏడు వందల కోట్లు ఇస్తున్నారు. ఆ ఏడు వందల కోట్లు ఎవరికి ఇచ్చారో తెలియదు. ఏమంటున్నారంటే పెన్షన్ బెనిఫిట్స్ ఇచ్చాం, పెన్షన్ పెండింగ్ బిల్స్ ఇచ్చామంటున్నారు. ఆ పెండింగ్ బిల్స్లో పెండింగ్ బిల్స్ వేరు, పెన్షన్ బకాయిలు వేరు. మరి ఈ పైసలు ఏ హెడ్ కింద ఎవరెవరికి ఇచ్చారు అది ఎక్కడ వివరాలు లేవు. మాకు న్యాయంగా వచ్చేటువంటి అడుగుతున్నాం మేము. మేము దాచుకున్న డబ్బులు ఇవాళ జీపీఎఫ్లో పెట్టాము సార్. ప్రతి నెల పదివేలు ఇరవై వేలు కట్ చేసుకుని పెడితే ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు వరకే అక్కడ అప్డేట్ ఉన్నాయి జీపీఎఫ్లలో. మరి ఇరవై నాలుగు పోయింది, ఇరవై ఐదు పోయింది, ఇంతవరకు మేము కట్టిన పైసలు ఎక్కడ పోయినాయి? ఆ కట్టినటువంటి పైసలకు వడ్డీ కూడా లేదు అక్కడ. మరి ఎక్కడ వాళ్ళని అడిగితే మాకు తెలియదండి, అన్ని గవర్నమెంట్కే పోయినాయి, అన్ని యూకి పేరు పెట్టారు. యూకి పేరు అని పెట్టేసి వాళ్ళ యొక్క దోపిడీ ఎక్కువ అయిపోయింది సార్. కాబట్టి మాకు న్యాయంగా వచ్చేటువంటి అడుగుతున్నాం, మాకు ఏ ఉచితాలు వద్దు, మేము డిఎల్ అడగట్లేము, పిఆర్సీలు అడగట్లేము, మాకు కావాల్సిన మా పెన్షన్ పెన్షన్ బకాయిలు ఏవైనా అవి ఇవ్వండి ముందు.
చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎక్కడ పేపర్ చూసినా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటారు. దయచేసి ఇంకా ముందు బెనిఫిట్స్ అనకండి, అవి గవర్నమెంట్ డ్యూ ఉన్నది. మాకు జీపీఎఫ్ రూల్ ప్రకారము ఒక ఎంప్లాయీ రిటైర్ అయితే ఆరు నెలల ముందు మొత్తం తీసుకోవచ్చు అమౌంట్ ఎంత ఉందో అని.
వీళ్ళకి ఇవ్వాలిగా నేను
ఇప్పుడు ఆరు నెలల ముందు అప్లై చేసుకున్న వాళ్ళు రిటైర్ అయ్యి రెండు సంవత్సరాలు అయినా ఇంతవరకు ఆ పైసలు ఎందుకు లేవంటే అది ప్రభుత్వం వాడుకుంది.
అమౌంట్ నేను మాట్లాడతాను నేనేమే.
నువ్వు మేము దాచుకున్న సొమ్ములు నువ్వు వాడుకొని దాని బెనిఫిట్ అంటే ఎట్లా? దయచేసి బకాయి డ్యూ, నేనేమంటున్నా అంటే ఆ డ్యూకు ఇంట్రెస్ట్ కట్టి మాకు.